ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. 700 నామాలకు అర్థం తెలుసుకున్నాము. 701వ నామం దేశకాల పరిచ్ఛిన్న అంటే దేశము చేతగాని కాలము చేతగాని కొలుచుటకు సాధ్యము కానిట్టిది. సచ్చిదానంద స్వరూపమగు పరమాత్మ స్వరూపమునకు ఆది అంతములు లేవు, పుట్టుక మరణ వంటి ధర్మములు లేవు. ఇక్కడ ఉన్నది ఇక్కడ లేదు అనే భేదము లేదు. పరమాత్మ కంటే ఉత్తమమైనది పోలినది మరి ఒకటి లేదు, శక్తి లేదు. కనుక దేశము అనగా ఈ ప్రదేశమందు మాత్రమే పరమాత్మ ఉన్నాడని చెప్పుట అసాధ్యము. కాలమనగా ఈ కాలమందు మాత్రమే పరమాత్మ ఉండునని చెప్పుట అసాధ్యము. కనుకనే ఈ నామమందు సర్వాంతర్యామి సర్వశక్తి సంపన్నము అయినటువంటి పరమాత్మ దేశ కాలముతో కొలుచుట అసాధ్యమని చెప్పబడుచున్నది. 702వ నామం సర్వగా అంటే సమస్తమందు అంతర్యామిగా ఉన్నటువంటి శక్తి స్వరూపురాలు. ఈ జగత్తునందు గల సమస్తమందు వ్యాపించి ఉన్నట్టి శక్తి స్వరూపురాలు దేవియే. భూమి యందు గల వృక్షములు, నీరు మొదలగు వాని యందు, ఆకాశమందు గల వాయువు, మేఘములు, సూర్య చంద్రులాది యందును అధోలోకము కలదు, ఊర్ధ్వలోకములందును గల సమస్త శక్తులందు గల అంతర్యామిగా దేవి వర్ధిల్లుతున్నది. లేదా సర్వాంతర్యామి సర్వశక్తి సంపన్నమై అయినటువంటి శక్తి ఏదైతే ఉన్నదో ఆ శక్తి యొక్క స్వరూపముగా దేవి వర్ధిల్లుతున్నది. 703వ నామం సర్వమోహిని అంటే ఎల్లరును మోహావేశాలకు గురి చేయునటువంటిది, సర్వమును మోహమునందు కట్టిపడవేయునది లేదా సమస్త జీవులకు మోహమును కలిగించునది. మోహతత్వము మాయ చేత కలుగును. సత్యమును అసత్యముగాను, అసత్యమును సత్యముగాను జీవులకు భ్రమను కల్పించునది మాయ. కనుక జగత్తునందు ఉన్నటువంటి మాయ మోహమునకు సకల జీవులు గురి అవుచున్నారు. జనన మరణాల దుఃఖమునకు లోనగుచున్నారు. అవిద్య అంటే అజ్ఞానం నందు పడి పరమాత్మ స్వరూపమును తెలుసుకొనలేకపోతున్నారు.
704వ నామం సరస్వతి అంటే జ్ఞానస్వరూపురాలు, సకల జనులకు జ్ఞానమును ప్రసాదించునట్టిది, జ్ఞానమునకు అధిష్టాన దేవత. 705వ నామము శాస్త్రమయి అంటే శాస్త్రములే అంటే వేదములు ప్రధానముగా కలిగి ఉన్నది. వేదముల చేతనే పరమాత్మ స్వరూప జ్ఞానము తెలియుచున్నది. పరమాత్మ స్వరూపము కలదన్న సత్యము నిరూపణ జరుగుచున్నది. కనుక పరమాత్మ స్వరూపమునకు శాస్త్రములే ప్రధానమైనటువంటివి. దేవి పరమాత్మ స్వరూపురాలు కనుక శాస్త్రమయి అని చెప్పుట జరుగుచున్నదని గ్రహించవచ్చును. 706 గుహాంబ అంటే గుహాయందు ఉన్నటువంటి తల్లి లేదా గుహుని యొక్క తల్లి, ఆత్మ అనుగృహమునందు ఉన్నటువంటి తల్లి లేదా గుహుడు అనగా కుమారస్వామి, అతని తల్లి పార్వతీదేవి కనుక గుహుని యొక్క తల్లి అయినది. 707వ నామం గుహ్యరూపిణి అంటే రహస్య జ్ఞాన స్వరూపురాలు. జీవుల హృదయాకాశమందు పరమాత్మ స్వరూపము కలది. అది జ్ఞానస్వరూపము. ఆ స్వరూపమును ధరించి ఉన్నట్టిది దేవి. ఆ స్వరూపము సాధారణ దృష్టికి గోచరము అంటే కనిపించు కానటువంటిది. కనుకనే గుహ్యారూపిణి అని దేవిని ఈ నామమందు చెప్పబడినది. లేదా రహస్య జ్ఞాన స్వరూపురాలైనటువంటి దేవి జీవుల యొక్క సాధారణ దృష్టికి గోచరము కానటువంటిది కనుకనే గుహ్యారూపిణి అని చెప్పబడుచున్నది. 708వ నామం సర్వోపాధి వినిర్ముక్త అంటే సకల ఉపాధుల చేత విడువబడినది. దేవి అద్వైత భావస్వరూపురాలు, గుణరహితురాలు, ధర్మరహితురాలు, పరబ్రహ్మస్వరూపిణి అగుట చేత ఉపాధుల చేత విడువబడినది. 709వ నామం సదాశివ పతివ్రత అంటే సదాశివుడినే పతిగా పొందు వ్రతం అంటే నియమం కలిగినది. సదాశివుడు త్రికాల స్వరూపుడు. అటువంటి సదాశివుడిని ఎల్లప్పుడూ పతిగా పొందు నియమం కలది. 710వ నామం సంప్రదాయేశ్వరి అంటే సాంప్రదాయాలకు ప్రభువు వంటిది. గురువుల చేత శిష్యులకు చెప్పబడినటువంటి ధర్మములకు సాంప్రదాయములని పేరు. అటువంటి సంప్రదాయములకు దేవి ప్రభువు. 711వ నామం సాధు అంటే సముచితమైనది లేదా తగినటువంటిది. ముందు నామమునందు చెప్పబడినటువంటి సంప్రదాయాల చేత తెలుసుకొనగలుగునటువంటిది అన్న నామము సముచితమని తెలియచేయుచున్నది. లేదా ఈ సహస్రనామ స్తోత్రములందు చెప్పినటువంటి 1000 నామాల యొక్క అర్థములను కలిగి ఉన్నది లేదా అర్థములకు తగినటువంటిది అని గ్రహించవచ్చు. ఈ 712వ నామం ఈ ఐ నమః. ఈ తుర్యా స్వరూపము. జీవులకు 4 అవస్థలు కలవు. జాగృ, స్వప్న, సుప్త, గుప్త తుర్య అవస్థలు. ఈ నాలుగింటినందు జీవుడు సమాధి స్థితి నుండి అవస్థనే తుర్యావస్థ అందురు. ఇది మిగిలిన మూడింటికి భిన్నమైనది. 713వ నామము గురుమండల రూపిణి అంటే గురువుల సముదాయమే తెలుపదగినటువంటి స్వరూపురాలు. ఇక్కడ దేవి యొక్క సాక్షాత్కారము పొందవలనన్న కేవలము ధ్యానము శ్రవణము మాత్రమే చేయుట వలన సాధ్యము కాదు. గురువుల ద్వారా సాధనము చేయుట వలన మాత్రమే దేవి యొక్క సాక్షాత్కారం పొందుట సాధ్యము అని చెప్పబడుచున్నది. 714వ నామము కులోత్తీర్ణ అంటే ఇంద్రియముల చేత తెలియబడినటువంటిది. ముందు నామమందు చెప్పబడినట్లు దేవి యొక్క సాక్షాత్కారము కొరకు గురువు వద్ద నుండి మంత్రోపదేశమును పొంది సాధన సాగించుట ద్వారా మాత్రమే సాధ్యమగును. కానీ ఇంద్రియముల చేత తెలియదగినది కాదు. 715వ నామం భగారాధ్య అంటే ఏ కారణము చేత ఉపాసింపతగినది లేదా సూర్యమండలమునందు ఆరాధింపతగినది. 716వ నామం మాయా అంటే మాయాస్వరూపిణి. మాయా అనగా ఎల్లరూ విషయ జ్ఞాన రహితులుగా మార్చునది లేదా సమస్త జీవులకు భ్రాంతికి గురి చేయునటువంటిది. దేవి పురాణాను సారము ఈ సమస్త సృష్టి కార్యము బ్రహ్మాది దేవతలను సృష్టించుట నాశనము చేయుట దేవి మాయ చేతనే చేయుచున్నానని చెప్పబడెను.
717వ నామము మధుమతి అంటే మధువును కలిగి ఉన్నటువంటిది. మధు అనగా తేనె, మద్యము అని అర్థములు కలవు. దేవి యొక్క పూజా సమయమందు మధువును సేవించుట చేత మధుమతి అని అర్థము చెప్పుకొనవచ్చును. 718వ నామం మహి అంటే ప్రకృతి స్వరూపురాలు. ఈ సమస్త సృష్టి యందు దేవి యొక్క మహత్తత్వం వ్యాపించి ఉన్నది కనుక మహి అంటే ప్రకృతి అనబడుచున్నది. లేదా మహి అనగా భూ స్వరూపము అని కూడా అర్థము కలదు. 719వ నామం గణాంబ. గణాంబ అంటే ప్రథమ గణములకు తల్లి లేదా గణ శబ్దమునకు గణపతి అన్న నామమును భావించిన వానికి అంబ అనగా గణపతికి తల్లి అని చెప్పుకొనవచ్చును. 720వ నామము గుహ్యకారాధ్య అంటే రహస్య ప్రదేశమునందు ఆరాధింప తగినది. ఇక్కడ రహస్య ప్రదేశము అనగా మనస్సు అని భావించవచ్చును. 721వ నామము కోమలాంగి అంటే కోమలమైనటువంటి అంగములు కలిగినది అనగా దేవి యొక్క అవయములన్నీ ఎంతో సుకుమారముగా ఉన్నవని ఈ నామమందు చెప్పబడుచున్నది. 722వ నామము గురుప్రియ అంటే గురువుల యందు ఇష్టము కలిగినది. గురువుల యందు దేవి ఇష్టురాలు అనుటలో అర్థము ఇంతకు ముందు నామమందు చెప్పబడినది గురువుల ద్వారా మాత్రమే దేవి తెలుసుకొనదగినది. గురువుల ద్వారా మంత్రోపదేశమును పొంది ధ్యానము చేయుట చేతని దేవి సాక్షాత్కారము పొందగలము. కనుక దేవి గురువుల యందు ఇష్టురాలు అని గ్రహించవచ్చును. 723వ నామము స్వతంత్ర అంటే ఏ శక్తి ఆధీనమందు లేనటువంటిది, సర్వశక్తి సంపన్నమయి అయినటువంటి దేవి నిత్య స్వతంత్రురాలు. ఏ శక్తి ఆధీనమందు లేకుండా అన్ని కార్యములను తనకు తానే నిర్వర్తించునట్టి స్వరూపురాలు. లేదా పరమశివుని తన ఆధీనమందు ఉంచుకొనినది లేదా పరమశివుని ఆధీనమందు ఉన్నది. శివ పార్వతులిద్దరు ఒకరి ఆధీనమందు మరియు మరొకరుండును.
కనుక ఈ రెండు అర్థములు కూడా చెప్పుకొనవచ్చును. 724వ నామము సర్వతంత్రేశి అంటే అన్ని తంత్రములకు ప్రభువు వంటిది. లోక వ్యవహారమందు ఏవైతే తంత్రములు కలవో అటువంటి సకల తంత్రములకు అధిపతి అయినది. భగవంతుని ఆరాధనలో మంత్రము, తంత్రము, యంత్రము అని మూడు విధములు కలవు. మూడు విధములైన ఆరాధన వలన మూడు రకములైన ఫలములు పొందవచ్చును. అందు తంత్ర ఆరాధనకు ప్రభువు వంటిది. 725వ నామము దక్షిణామూర్తి రూపిణి అంటే దక్షిణామూర్తి స్వరూపురాలు, దక్షిణామూర్తి స్వరూపము. శివతత్వమందు దేవి ధరించినట్టిది. బ్రహ్మస్వరూపము గూర్చి తెలుసుకొనుటకై బ్రహ్మ, విష్ణు, సనకాది మహా ఋషులందు తపస్సు చేసిరి. ఈ సమయమందు పరమశివుడు దక్షిణ దిక్కు అభిముఖుడై వారికి దర్శనమిచ్చి వారి సంశయములను తీర్చి బ్రహ్మజ్ఞానము కలిగించెను. దక్షిణాభిముఖుడై వచ్చి వారందరికీ బ్రహ్మజ్ఞానమును ఉపదేశించుట చేత పరమశివుడికి దక్షిణామూర్తి అని పేరు కలిగెను. ఆ స్వరూపము దేవి యొక్క స్వరూపముగా భావించుట చేత లేదా గ్రహించుట చేత దేవిని దక్షిణామూర్తి స్వరూపురాలుగా చెప్పబడుచున్నది. 726వ నామము సనకాది సమారాధ్య అంటే సనకాది మహర్షుల చేత పూజింపబడినది. సనకాది మహామునులు దేవిని త్రికరణ శుద్ధిగా ఆరాధించిరి. అందులకే వారిని శుద్ధ గురువులుగా చెప్పుదురు. గురువులకు లెక్కించేటప్పుడు ఈ మునులను ముందు వరుస నందు లెక్కింతురు. 727వ నామము శివజ్ఞానప్రదాయిని అంటే శివుని యొక్క జ్ఞానము ఇచ్చినది. విశేషమైనటువంటి శివతత్వ జ్ఞానమును ప్రసాదించునట్టిది. శివ జ్ఞానమునకు శక్తి కారణము. ఈ శక్తి వలనే నిర్మలుడైనటువంటి పరమశివుడు స్పందన రూపుడని తెలియుచున్నాడు. శివ తత్వమును తెలుసుకున్న వారికి లక్ష్మీ, పార్వతి, సరస్వతి అనబడు మూడు శక్తులు తెలియును. అనగా శివుని వలన పార్వతికి తెలియునని భావము.
728వ నామము చిత్కళ అంటే చిత్కళా స్వరూపురాలు. సకల సృష్టి యందు గల జీవులలో జీవాంశ దేవి యొక్క అంశగా ఉండును. అట్టి అంశను కలిగి ఉన్నది కనుక చిత్కళా స్వరూపురాలు అని చెప్పబడుచున్నది. లేదా జీవులయందు ఉన్నటువంటి చైతన్య స్వరూపురాలు. 729వ నామము ఆనంద కలిక అంటే ఆనంద స్వరూపురాలు. సకల జీవులయందు కల ఆనందము స్వరూపముగా ధరించినట్టిది. బ్రహ్మానందము పరమాత్మ స్వరూపము. దాని అంశను పొంది జీవుల ఇతర భూతములు వర్ధిల్లుతున్నాయి. 730వ నామము ప్రేమరూప అంటే ప్రేమయే స్వరూపముగా కలిగినటువంటిది. 731వ నామము ప్రియంకరి అంటే ప్రియము అంటే ఇష్టమును కలిగించునది. భక్తుల మనస్సునందు తన యందు ఇష్టమును కలుగచేయునట్టిది. సత్కర్మలను ఆచరించినటువంటి భక్తుల ఎడల ఇష్టమును కలిగి ఉండునటువంటి చే దేవి చెడు కర్మలను ఆచరించు భక్తుల మనస్సునందు తన ఎడల ఇష్టమును కలుగచేసి వారిని పాపకర్మల నుండి తప్పించునట్టి కరుణారస హృదయ స్వరూపురాలు. 732వ నామము నామపారాయణ ప్రీత అంటే నామ పారాయణముల పట్ల ఇష్టము కలిగి ఉండునటువంటిది. దేవి నామ పారాయణమునకు వేల కొలది రహస్య నామములు కలవు. ఇవన్నీ ఆకారాది అక్షరముల నుండి పుట్టి ఉన్నవి. ఈ నామపారాయణ మందు ఇష్టము కలిగినట్టిది. దేవి భాగవతమందు ఈ రహస్య మంత్ర పారాయణ మందును, పంచదశి మంత్ర పారాయణ మందును, సహస్రనామ పారాయణతోనూ సంతోషించునట్టి దానను అని చెప్పబడినది. లేదా దేవి తన భక్తులు చేయునట్టి నామ పారాయణము చేత సంతోషించినటువంటిది. 733వ నామము నంది విద్య అంటే నందికేశ్వరుడు ఆరాధించినట్టి స్వరూపురాలు. శివుని యొక్క వాహనము అయినటువంటి నందికేశ్వరుడు ఉపాసించినట్టి శక్తి స్వరూపురాలు. 734వ నామము నటేశ్వరి అంటే నటనకు ఈశ్వరి అంటే ప్రభువు వంటిది.
నటనకు ప్రభువు వంటిది లేదా పరమశివుని అష్టమూర్తులలో ఒక మూర్తి అయినటువంటి నటరాజ స్వరూపము యొక్క నాట్యము ద్రవలను పోలి ఉన్నటువంటిది. ఇక్కడ చిదంబర మందలి పరమశివుని యొక్క నాట్య రీతులను పార్వతి అంటే పద్మము పోలి ఉన్నదని గ్రహింపవచ్చును. ఒక కాలిని మోకాలి వరకు పరమశివుడి పైకెత్తి నప్పుడు వేలాడు పాదము పద్మముగాను, పిక్కల వరకు ఉన్నటువంటి కాలు తూడుగాను, పారాణి కాంతులు రేకులుగాను, పద్మము మీద తిరగాడు నటువంటి తుమ్మెదలు అందెలుగాను పోలి ఉన్నదని పోల్చబడినది. అటువంటి స్వరూపురాలుగా దేవిని ఈ నామమందు భావించబడినది. 735వ నామము మిథ్యాజగ దధిష్టాన అంటే మిథ్యా జగత్తును అధిష్ఠించి ఉన్నట్టిది లేదా మిథ్యా జగత్తు మనుగడకు కారణభూతురాలైనటువంటిది. ఈ సమస్త జగత్తునందు ఆవరించి ఉన్నటువంటిది మాయా అంటే అజ్ఞానము. దీని వలన జీవులు అసత్యమును సత్యముగాను, సత్యమును అసత్యముగాను భావించుట జరుగుతున్నది. మాయా ప్రభావము చేత ఉన్నదానిని లేనట్లుగాను, లేని దానిని ఉన్నట్లుగాను జీవుడు భ్రమకు లోనగుచున్నాడు. ఇట్టి మిథ్య అంటే మాయ, మాయకు ఆధారభూతము పరమాత్మ స్వరూపము. దేవి పరమాత్మ స్వరూపురాలు కనుక మాయా జగత్తు అంతయు ఆమె చేతనే సృష్టించబడినది వంటిది. అనగా ఈ జగత్తునందు పరమాత్మ స్వరూపము తప్ప మరేదీ లేదు. అట్లు ఉన్నదని భావించుట మాయా ప్రభావము చేతనే జీవులకు కలుగుచున్నది అని గ్రహించవలెను. 736వ నామము ముక్తిదా అంటే ముక్తి అంటే మోక్షమును ఇచ్చినట్టిది. త్రిశక్తి స్వరూపురాలు మంగళ స్వరూపిణి అయినటువంటి దేవి తనని ఆశ్రయించిన భక్తులను అవిద్య అంటే మాయ ప్రభావ రహితురాలుగా మార్చి వారి పాపపుణ్యముల కర్మ రహితులుగా చేసి వారికి మోక్షమును ప్రసాదించును. జగన్మాత అయినట్టి దేవిని ఆరాధించు వారికి ఇహమునందు సౌఖ్యము కలుగుటయే కాక పరమునందు బ్రహ్మానందము కూడా వశమగుట సాధ్యమగును. 737వ నామము ముక్తి రూపిణి అంటే ముక్తి అంటే మోక్షము స్వరూపముగా కలిగినటువంటిది. మోక్షము అనగా కేవలం అజ్ఞానము నశించుటయే అన్న భావనకు లోనగుట సరియైనది కాదు. ఆత్మ జ్ఞానమును పొందుటయే మోక్షము. మోక్షము అనునది ఒక కార్యము కాదు. ద్రవ్యము, గుణము, కర్మలు కూడా మోక్షమునకు ఉపకరించినవి కావు. కనుక మోక్షము అనున్నది కేవలం ఆత్మానుభూతియే. ఆత్మచేత పరమాత్మ యొక్క తత్వమును తెలుసుకొని ఆత్మను పరమాత్మ యందు ఐక్యము చేసి బ్రహ్మానందమును పొందుటయే మోక్షము అగును. మోక్షము ఏ పదార్థముతోనూ గుణముతోనూ కార్యముతోనూ పోల్చదగినది వంటిది కాదు. అటువంటి కైవల్య మోక్ష స్వరూపమును దేవి కలిగి ఉన్నది. 738వ నామము లాస్యప్రియ అంటే లాస్యము అంటే నాట్యము నందు ఇష్టమును కలిగినటువంటిది. ఇక్కడ దేవి శివతత్వమును కలిగినటువంటిది కనుక శివుని యొక్క అష్టమూర్తులలో నటరాజ స్వరూపము కూడా ఒకటి. కనుక దేవి నాట్యమునందు ఆసక్తి ఇష్టమును కలిగినటువంటిది అని చెప్పబడుచున్నది. 739వ నామము లయకరి అంటే లయింప చేసినటువంటిది. లయము అనగా మనస్సు ధ్యానము చేయనటువంటి రూపమునందు ఐక్యమును పొందుట లేదా ముందు నామముందు దేవి నాట్యమునందు ఇష్టము కలిగినటువంటిది అని చెప్పబడుట వలన సంగీత నృత్య విన్యాస సమయములనందు విద్వాంసులు సంగీతమును నృత్యమునకు గల సామ్యమును తాళము చేతి వేళ్ల ద్వారా కొలుచుట వేసి తెలుసుకుందురు. దీనినే లయ అందురు. దాని యందు అంతర్యముగా ఉండునటువంటి స్వరూపురాలు అని అర్థము. 740 నామము లజ్జ అంటే సిగ్గు, బిడియం స్వరూపురాలు. ఈ జగత్తునందు గల సకల ప్రాణకోటి బుద్ధియందు ఉండునట్టి జ్ఞాన స్వరూపురాలు దేవియే జీవుల యందు సిగ్గు, బిడియం వంటివి కలిగించుచున్నదని అర్థము. 741వ నామము. 740 నామాలకు అర్థం తెలుసుకున్నాము. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.